ఏపీ రాజధాని అమరావతికి కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే బడ్జెట్లో అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం అమరావతికి మరో కీలక ప్రాజెక్టును కూడా కేటాయించింది. విజయవాడ ఏరుపాలెం నుంచి అమరావతికి కృష్ణానది మీదుగా రాజధాని అమరావతిని అనుసంధానం చేస్తూ 56 కిలోమీటర్ల మేర అమరావతి రైల్వే ప్రాజెక్టును చేపట్టనుంది. మొత్తం 2,047 కోట్ల వ్యయంతో చేపట్టే అమరావతి రైల్వే ప్రాజెక్టు డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్కు నీతి ఆయోగ్ ఆమోదం తెలిపినట్టుగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మిగతా అనుమతుల కోసం మరికొంత సమయం కూడా పడుతుందని చెప్పారు. ఇక కేంద్ర బడ్జెట్లో రైల్వేకు కేటాయింపులపైన కేంద్ర మంత్రి బుధవారం ఢిల్లీలో విలేకరుల సమావేశం కూడా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు రైల్వే కేటాయింపుల వివరాలను కూడా వెల్లడించారు. ఇక ఏపీలో రైల్వే అభివృద్ధి కోసం బడ్జెట్లో 9,151 కోట్లు కేటాయించినట్టుగా అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే 73,743 కోట్లు విలువైన పనులు కూడా జరుగుతున్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్లో 100% రైళ్లను విద్యుదీకరించామని రైల్వే మంత్రి అమృత్ పథకంలో భాగంగా 73 రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నట్టుగా కూడా తెలిపారు. అలాగే ఏపీలో ఇప్పటికే 743 ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల నిర్మాణం కూడా పూర్తయిందని వెల్లడించారు. ఇక యూపీఏలో ప్రభుత్వంలో జరిగిన కేటాయింపుల కంటే 10 ఇంతలు పెంచామని రైల్వే మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. మరోవైపు విశాఖ రైల్వే జోన్ విషయాన్ని కూడా ఈ సందర్భంగా అశ్విని వైష్ణవ్ ప్రస్తావించారు. విశాఖ రైల్వే జోన్ కోసం గతంలో కేటాయించిన భూమికి బ్యాక్ వాటర్ సమస్య కూడా ఉందని మంత్రి ఏపీ ప్రభుత్వం భూమి కూడా కేటాయించిన తర్వాతే నిర్మాణం కూడా ప్రారంభిస్తామని తెలిపారు. మరోవైపు విజయవాడ నుంచి ముంబైకు వందే భారత్ రైల్వే పైన రైల్వే మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. విజయవాడ నుంచి ముంబైకు వందే భారత్ సాధ్యం కాదని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఏపీ మీదుగా పలు వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. Secunderabad to Visakhapatnam, Tirupati to Secunderabad, Vijayawada to Chennai, Kacheguda to Yesvantpur మధ్య వందే భారత్ రైళ్లు అయితే నడుస్తున్నాయి. ఇక ఈ క్రమంలో ఏపీ రాజధాని ప్రాంతమైన విజయవాడ నుంచి దేశ ఆర్థిక రాజధాని ముంబైకి కూడా వందే భారత్ రైలు నడిపే బాగుంటుంది అని కోరిక ప్రయాణికుల్లో వ్యక్తమైంది. అయితే అది సాధ్యం కాదని రైల్వే మంత్రి స్పష్టం చేశారు.